Hi friends, welcome back to our channel. ఈరోజు ఈజీగా ఆలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ ఆనియన్ కట్ చేసుకొని అది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలని దాంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా నూనెలో ఉడకనివ్వాలి. అది బాగా ఉడికిపోయిన తర్వాత దాంట్లో తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఎంతో టేస్టీగా అయ్యే ఆలు ఫ్రై రెడీ.